Hi friends, welcome back to my channel. Friends, ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చేసామండి. గోదాదేవి సమేత రంగనాథ స్వామి వాళ్ళు అయితే మనకి ఈ ఆలయంలో దర్శనమిస్తారు. ఈ ఆలయం వచ్చేసి సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం కట్టిన ఆలయం అండి. చాలా బాగుంటుంది. ఇక్కడ గోదాదేవి అమ్మవారిని గాజులమ్మగా గాజులమ్మగా పిలవడం కూడా జరుగుతుందండి. గాజులమ్మగా పిలవడం వెనకాల ఒక కథ ప్రాచుర్యంలో అయితే ఉంది. ఇక్కడ గుడి కట్టిన కొన్నాళ్ళకి ఆ ఊరికి గాజులమ్మే అతను వచ్చాడంట. ఆ సమయంలో ఒక చిన్న పిల్ల వచ్చి గాజులు వేయించుకుందంట. గాజులు వేయించుకొని గుళ్ళో పూజారి దగ్గర డబ్బులు తీసుకోమని చెప్పి వెళ్ళిందంట. అతను పూజారి దగ్గరికి వెళ్ళి త వెళ్ళి తను ఒక పాపకి గాజులు వేశాను, ఆ పాప డబ్బులు ఇవ్వమని అడిగితే తనకి ఆడపిల్లలే లేరని చెప్పాడంట. తర్వాత రోజు ఆలయంలోకి వెళ్ళి చూసేసరికి అమ్మవారి చేతుల నిండా గాజులు ఉన్నాయంట. అప్పటి నుంచి అమ్మవారిని గాజులమ్మగా కొలుస్తూ వస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం పక్క సైడ్లోనే అద్దాల మండపం అయితే ఉంటుంది. అద్దాల మండపం చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అయితే ఒడిబియ్యం పోస్తూ ఉంటారు గోదాదేవి అమ్మవారికి అద్దానం అద్దాల మండపంలో. అలాగే అద్దాల మండపం తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం ముందుకు వచ్చేసరికి మనకి రామ రామానుజాచార్యుల వారు అలాగే గోదాదేవి అమ్మవారిదైతే ఉంటాయండి ప్రతిమలు. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, గుడి వ్యూ అంతా చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ ముడుపులు కూడా చాలా ఫేమస్ అండి. చూసారు కదా గుడి ఫ్రంట్ వ్యూ అన్నట్టు మొత్తం ధ్వజస్తంభము అలాగే గుళ్ళోకి వెళ్ళే దారి చాలా బాగుంటుంది. తప్పకుండా వెళ్ళాల్సిన టెంపుల్ అండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గోదాదేవి అమ్మవారి ప్రతిమ చెప్పాను కదండి, ఇక్కడ కూడా పూజలు చేస్తూ ఉంటారు.
ఇక్కడ ఫోటో తీస్తావా?
మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ట్వెల్వ్ థర్టీకి అలా అన్నదానం అయితే స్టార్ట్ చేశారండి. తినేసి మళ్ళీ బస్కి వెళ్దామని చెప్పేసి అని మేము రిటర్న్ అయితే అయ్యాము. వీడియో మీకు నచ్చింది అనుకున్న నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.